జనవరిలో మహాకుంభలో ఎనభై రెండు మంది చనిపోయారు and more than hundreds of people injury అయ్యారు. దీని నుంచి మనం ఏం నేర్చుకున్నాం? అండ్ అదే జనవరిలో తిరుపతికి సంబంధించి వైకుంఠ ద్వారం దర్శనం కోసం టికెట్ కౌంటర్ దగ్గర ఆల్మోస్ట్ సిక్స్ మెంబర్స్ చనిపోయినారు అండ్ ట్వంటీ సెవెన్ మెంబర్స్ పైగా ఇంజూరీ అయ్యారు. అండ్ ఫిబ్రవరిలో ఢిల్లీ రైల్వే స్టేషన్లో సేమ్ ప్రయాగరాజ్కి వెళ్ళడానికి, మహాకుంభ వెళ్ళడానికి తొక్కిసలాట జరిగి పద్దెనిమిది మంది చనిపోయారు. అండ్ ఇంకొకటి జగన్నాథ్ యాత్ర మన ఒడిశాలో జరిగింది. సో అక్కడ పంతొమ్మిది మంది చనిపోయినారు and hundreds of people again injured here. And రెండు వేల ఇరవై నాలుగు ఉత్తరప్రదేశ్లోని హత్రాస్ డిస్టిక్లో ఈ హత్రాస్ రిలీజియస్ యాక్టివిటీలో నూట ఇరవై ఒక్క మంది మహిళలు చనిపోయారు. అండ్ రీసెంట్గా జూన్ నాలుగున ఆర్సీబీ ఫస్ట్ టైం కప్పు గెలిచింది. సో ఆ విక్టరీ పెరేడ్ జరుపుకునే దాంట్లో పదకొండు మంది చనిపోయారు, more than fifty members injury అయ్యారు. అండ్ మన పుష్ప టూ రిలీజ్ అప్పుడు హైదరాబాద్లో సంధ్యా థియేటర్లో స్టాంపేడ్ జరిగి ముప్పై తొమ్మిది ఏళ్ల మహిళ చనిపోయారు. అండ్ ఇప్పుడేమో ఈ యొక్క కరూరు తొక్కేసలాట్లో నలభై ఒక్క మంది చనిపోయారు. ఒక్కసారి ఈ ఫొటోస్ అండ్ videos చూడండి. సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున తమిళనాడులోని కరూరు జిల్లాలో యాక్టర్ విజయ్ పొలిటికల్ ర్యాలీలో తొక్కిసలాట జరిగి నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో పది మంది పిల్లలు ఉన్నారు అండ్ పదిహేడు మందికి పైగా ఆడవాళ్ళు ఉన్నారు. ఈ ప్రాణాలు కోల్పోవడానికి ఎవరు బాధ్యత వహిస్తారు? యాక్టర్ విజయ్నా, తమిళనాడు గవర్నమెంటా, లేకుంటే అక్కడ ఫెయిల్ అయిన అడ్మినిస్ట్రేషన్ పోలీస్ సిస్టమా? సో తమిళనాడు గవర్నమెంట్ యొక్క వర్షన్ ఏంటి, టీవీకే పార్టీ యొక్క వర్షన్ ఏంటి? సో అన్ని విషయాలు ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Hello everyone, welcome to Harikatha Times. February రెండు రెండు వేల ఇరవై నాలుగున యాక్టర్ Vijay Political Entry ఇవ్వాలని అనుకున్నారు. దీనికి ఒక పార్టీ స్థాపించారు. ఆ పార్టీ పేరు ఏంటంటే టీవీకే, తమిళగా వెట్రి కాగం. సో ఈ పార్టీ స్టార్ట్ చేసిన వెంటనే అతను టార్గెట్ ఏంటంటే బీజేపీ. బీజేపీని ఏమన్నారంటే ఇతను మా యొక్క ఐడియాలజికల్ అపోనెంట్ అన్నారు. అండ్ ప్రజెంట్ డిఎంకే గవర్నమెంట్ని మా యొక్క పొలిటికల్ అడ్వర్సరీ అంటే మా రాజకీయ విరోధి అన్నారు. పార్టీ స్థాపించడానికి మెయిన్ ఉద్దేశం ఇక్కడున్న కరప్షన్ని పోగొట్టాలి అండ్ ప్రజలు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంతో ఈ పార్టీని తీసుకొచ్చాను అనేసి విజయ్ గారు చెప్పారు. సో ఆ పార్టీ స్టార్ట్ చేసినప్పుడు దాదాపు ఐదు లక్షల మంది వచ్చారు. అలా వచ్చినప్పుడు ఇతనికి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఎంత సపోర్ట్ చేస్తున్నారు అని అతనికి క్లియర్గా తెలిసి ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ మేలో తమిళనాడులో శాసనసభ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. దీనికి సంబంధించి టీవీకే పార్టీ రాష్ట్రంలోని ప్రతి ఒక్క జిల్లాకు వెళ్ళి క్యాంపెయిన్ చేయాలనుకున్నారు. సో దీనికి సంబంధించి సెప్టెంబర్ థర్టీన్త్న త్రిచిలో ఫస్ట్ క్యాంపెయిన్ అనేది స్టార్ట్ చేశారు. ఇలా స్టార్ట్ చేసిన తర్వాత వీళ్ళు నోటీస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటంటే ఈ టీవీకే క్యాడర్ అక్కడున్న స్కూల్స్లోని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని నాశనం చేశారు and toll gates infrastructure collapse చేశారు. అదేవిధంగా తిరుచి యొక్క ఎయిర్పోర్ట్ యొక్క హ్యాండ్ రైలింగ్స్ కూడా ధ్వంసం చేశారు. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. అండ్ ఇప్పటికే వాళ్ళకి ఒక ఐడియా అనేది వచ్చి ఉంటుంది. సో ఎంతమంది మన ఫాలోవర్స్ ఉన్నారు, ఎంతమంది వస్తారు మనం మీటింగ్స్ కండక్ట్ చేస్తే అని. బట్ స్టిల్ సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్న కరూరు పోలీసులకి ఒక లెటర్ని సబ్మిట్ చేశారు. ఏమని సబ్మిట్ చేశారంటే సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్న నమ్మకల్ అండ్ కరూర్ ఈ రెండు ప్రాంతాల్లో మేము క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తాము. సో దీనికి సంబంధించి మీరు మాకు రెండు ప్లేసెస్లో ఏదో ఒక ప్లేస్ని మాకు అప్రూవ్ చేయండి అన్నారు. ఆ రెండు ప్లేసెస్ ఏంటంటే ఒకటి లైట్ హౌస్ రౌండ్ టౌన్ ఒకటి, ఇంకొకటి వచ్చి ఫార్మర్స్ మార్కెట్. ఈ రెండు కూడా చాలా థిక్లీ పాపులేటెడ్ ఉన్న ఏరియాస్. బట్ ఈ రెండింటినీ కూడా పోలీసులు అనుమతి ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే థిక్లీ పాపులేటెడ్ ఉన్నారు కాబట్టి ఇవ్వలేదు.
అండ్ వీళ్ళు సబ్మిట్ చేసిన రిక్వెస్ట్లు ఏమైనా సబ్మిట్ చేశారంటే అరౌండ్ టెన్ థౌసండ్ పీపుల్ వస్తారనేసి వాళ్ళకి సబ్మిట్ చేశారు. దీనికి సంబంధించి ఏడీజీపీ ఏమని చెప్పారంటే వాళ్ళు సబ్మిట్ చేసిన దాని ప్రకారం మేము ఫైవ్ హండ్రెడ్ పోలీస్ పర్సనల్ని డిప్లాయ్ చేశాము. అండ్ వాళ్ళు టెన్ థౌసండ్ అన్నప్పటికీ మేము ఫిఫ్టీన్ థౌసండ్ వరకే వస్తారు అని ఎక్స్పెక్ట్ చేసి దానికి తగ్గ చర్యలు అనేది మేము టేకప్ చేశాము. అండ్ వాళ్ళు ఏవైతే కోరారో రెండు ప్లేసెస్, ఆ రెండు ప్లేసెస్ కూడా థిక్లీ పాపులేటెడ్ కాబట్టి వాళ్ళు అడిగిన ప్లేసెస్ కాకుండా మేము వెలుసామిపురం అనే ప్లేస్ని ఇవ్వడం జరిగింది. సో ఎందుకు ఆ ప్లేస్ని ఇచ్చాము అంటే ఇక్కడ యూజువల్గా థిన్లీ పాపులేటెడ్ ఏరియా ఉంటుంది, జనాలు తక్కువ ఉంటారు. అండ్ యూజువల్గా పెద్ద పెద్ద పొలిటికల్ ర్యాలీస్ అన్నీ కూడా ఈ ప్లేస్లుగా జరుగుతూ ఉంటాయి. సో కాబట్టి మేము వీళ్ళకి ఈ యొక్క ప్లేస్ని అలొకేట్ చేయడం జరిగింది. షెడ్యూల్ ప్రకారం September twenty seventh eight forty ఫైవ్కి నమ్మకల్లో ఫస్ట్ ప్రచారం ఉంటుంది. ప్రచారం అయిపోయిన వెంటనే అక్కడ నుంచి ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న కరూరుకి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి రీచ్ అవ్వాలి. రీచ్ అయ్యి అక్కడ నుంచి ఫినిష్ చేసుకొని మళ్ళీ రిటర్న్ సెవెన్ లోపల వెళ్ళిపోవాలి. బట్ విజయ్ గారు ఏం చేశారంటే రావడమే నమ్మకల్కి రావడమే అరౌండ్ టూ ఓ క్లాక్ వచ్చారు. టూ ఓ క్లాక్ వచ్చి అక్కడ టూ నుంచి టూ థర్టీ వరకు అతని స్పీచ్ అక్కడ ఇచ్చేసి అరౌండ్ త్రీకి అలా బయలుదేరారు. బయలుదేరి అక్కడ నుంచి కరూరుకి రావడానికి యూజువల్గా ఫార్టీ కిలోమీటర్స్ అంటే వన్ అవర్ టైం మాత్రమే పడుతుంది. కానీ అతనితో పాటు more than five thousand followers అతని వెనకాలే వచ్చేసినారు. ఆల్రెడీ ఇక్కడ కరూరు సిచ్యువేషన్ ఏ విధంగా ఉందంటే మార్నింగ్ నుంచి కరూరు ప్లేస్లో డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చిన ప్రజలు, పిల్లలు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే తమిళనాడు క్లైమేట్ ఏ విధంగా ఉంటుందంటే హ్యూమిడ్గా ఉంటుంది, హీట్గా ఉంటుంది, థర్స్టీగా ఉంటుంది. కాసేపు బయట నుంచినా కానీ మనకి దాహం వేస్తుంటుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఇలాగే గుర్తుపెట్టుకోండి. సో అలా అతను అక్కడ నుంచి త్రీ ఓ క్లాక్ స్టార్ట్ చేసి అక్కడ నుంచి ఇక్కడికి రీచ్ అవడ రీచ్ అయ్యేటప్పటికి సెవెన్ అయింది. ఆల్రెడీ పీపుల్ విజయ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ చీకటి పడిపోయింది. సో లైట్స్ అనేది ఆఫ్ అయిపోయినాయి. ఇక్కడ స్టాంపేడ్ అనేది ఫోర్ వేస్లో జరిగింది. ఫస్ట్ వే ఏంటంటే ఆల్రెడీ పీపుల్ విజయ్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో విజయ్ ఎప్పుడైతే రీచ్ అవుతున్నాడో రీచ్ అయ్యేటప్పటికి అతన్ని చూడడానికి అందరూ ఎగబడ్డారు. ఎగబడి అక్కడ ఏ చిన్న చిన్న బిల్డింగ్స్ ఉన్నా, చెట్లున్నా, చిన్న చిన్న షాప్స్ ఉన్నా అన్ని వాటి మీద ఎక్కడం స్టార్ట్ చేశారు. అలా ఎక్కేటప్పుడు ఒక టీ షాప్ ఉండింది అక్కడ. ఆ టీ షాప్ అనేది పడిపోయింది. పీపుల్ అనేవాళ్ళు బాగా ప్యానిక్ అయిపోయారు. ప్యానిక్ అయిపోయి ఫస్ట్ అక్కడ ఒక తొక్కిసలాట స్టార్ట్ అయింది, స్టాంపేడ్ అనేది స్టార్ట్ అయింది. అక్కడ నుంచి కొంచెం ముందరికి వెళితే గణపతి బేకర్స్ అని ఉంది, అక్కడ ఇంకొక స్టాంపేడ్ అనేది స్టార్ట్ అయింది. నెక్స్ట్ అక్కడ నుంచి కాస్త ముందరికి వెళ్ళేటప్పటికి ఎలక్ట్రిసిటీ అనేది స్టాప్ అయింది, జనరేటర్స్ అనేది స్టాప్ అయినాయి. విజయ్ గారు ఆల్రెడీ వచ్చి స్పీచ్ అనేది స్టార్ట్ చేశారు. ఆ స్పీచ్ అనేది వినడానికి కోసం జనాలు ముందరికి ఎగబడ్డారు. ఎప్పుడైతే ఎగబడ్డారో ఇంకొక స్టాంపేడ్ అనేది స్టార్ట్ అయింది. సో అట్లా ఇనీషియల్గానే త్రీ స్టాంపేడ్ స్టార్ట్ అయింది. సో ఈ యొక్క విషయము ఆల్రెడీ స్పీచ్ స్టార్ట్ చేసిన విజయ్ గారికి తెలిసింది. అతను వాటర్ బాటిల్స్ విసిరేశాడు, అంబులెన్సెస్కి దారి ఇవ్వండి అనేసి. దానికి ఏం చేశారు, ఇంకా పీపుల్ అతన్ని ఎగబడి చూడడానికి, అతని ఫోటోలు తీసుకోవడానికి ఇంకా ఎగబడ్డారు. సిచ్యువేషన్ అనేది కొంచెం ఎస్కలేట్ అవుతుందని తెలిసిన వెంటనే విజయ్ గారు అక్కడ నుంచి సైలెంట్గా వెళ్ళిపోయాడు. సో అలా వెళ్ళిపోయేటప్పుడు విజయ్ గారిని ఫాలో అవ్వడానికి ఇంకో స్టాంపేడ్ అనేది జరిగింది. సో ఇట్లా స్టార్టింగ్ ఇనిషియల్గా ఒక స్టాంపేడ్ జరిగింది, దానికి ఇంకో స్టాంపేడ్ జరిగింది, దాన్ని ముందర చూడడానికి ఇంకో స్టాంపేడ్, అండ్ ఇతను వెళ్ళిపోయేటప్పుడు ఒక స్టాంపేడ్. ఇట్లా ఫోర్ వేస్లో స్టాంపేడ్ జరిగి మోర్ దెన్ ఫార్టీ పీపుల్ చనిపోయారు and more than sixty people injure అయ్యారు. సో తిరుచి ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళిపోయేసి చెన్నైకి వెళ్ళిపోయి చెన్నై నుంచి ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేశారు విజయ్ గారు. ఇక్కడ ఈ ప్రెస్ నోట్లో ఏం రిలీజ్ చేశారంటే, నేను చాలా బాధపడుతున్నాను, సో ఇది నేను అనుకోలేదు, ఇట్లా మాటలు చెప్పడం జరిగింది. అండ్ టీవీకే పార్టీ ఈ ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ప్రతి ఒక్క పర్సన్కి ట్వంటీ ల్యాక్స్ ఇస్తామన్నారు. అండ్ ఎవరైతే ఇంజూరీ అయ్యారో టూ ల్యాక్స్ రూపీ ఇస్తాను అని చెప్పారు. దీంతో పాటు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము ఇనిషియల్గా టెన్ థౌసండ్ మెంబర్సే వస్తారు అనుకున్నాము, కానీ ఎక్కువ మంది వచ్చారు, more than twenty seven thousand కంటే ఎక్కువ మంది వచ్చారు అని చెప్తున్నారు. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, పార్టీ స్టార్ట్ చేసినప్పుడు అరౌండ్ ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ వచ్చారు. And first meeting September thirteenth జరిగింది. సో అప్పుడు more than twenty thousand members వచ్చారు. అండ్ మీకు ఇప్పటికి ఐడియా ఉండదా అసలు ఎంతమంది వస్తారు అన్నది, అంటే మీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఎంత ఉంది అన్నది మీకు ఒక ఐడియా లేదా? మీరు టెన్ థౌసండ్ మెంబర్స్ వస్తారని ఎలా అనుకున్నారు? మీరు ఒక actor and now a political leader, so ten thousand members వస్తారని ఎలా అనుకుంటారు మీరు? ఇంకా ఎక్కువ మంది వస్తారని మీరు ఎందుకు అనుకోరు? అండ్ ఇంకొకటి ఏం చెప్తుందంటే, ఇదంతా ఒక పొలిటికల్ గేమ్, తమిళనాడు గవర్నమెంట్ మమ్మల్ని స్టాప్ చేయాలి అనేసి ఒక పొలిటికల్ కుట్రలాగా ఇది చేసింది అనేసి వాళ్ళ మీద బ్లేమ్ గేమ్ వేస్తున్నారు. సో మా ఫస్ట్ ఇనిషియల్గా ఎలక్ట్రిసిటీ కట్ చేసేసారు, దాని ద్వారా మైక్ కట్ అయిపోయింది, జనరేటర్స్ పని చేయట్లేదు, దాని ద్వారా ప్రజలు అనేది ప్యానిక్ అయిపోయేసి సో తొక్కిసలాట జరిగింది, ఇది మా యొక్క తప్పిదం కాదు అని స్లైడ్గా బ్లేమ్ గేమ్ అనేది వేస్తున్నారు.
கிட்டத்தட்ட ஒரு அஞ்சு மாவட்டத்துக்கு பிரச்சாரத்துக்கு போனோம். இந்த மாதிரி எதுவுமே நடக்கல. ஆனால் கரூரில் மட்டும் ஏன் இப்படி நடக்குது? எப்படி நடக்குது? மக்களுக்கு எல்லா உண்மையும் தெரியும். மக்கள் எல்லாத்தையும் பார்த்துக்கிட்டு இருக்கிறாங்க. கரூரை சேர்ந்த அந்த மக்கள் அந்த உண்மையெல்லாம் வெளியில் சொல்லும்போது எனக்கு கடவுளே நேரில் வந்து இறங்கி அந்த உண்மைகள்லாம் சொல்கிற மாதிரி எனக்கு தோணுச்சு. சீக்கிரமே எல்லா உண்மைகளும் வெளியில் வரும்.
ఇటు సైడు తమిళనాడు గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, ఒక్కొక్కరికి టెన్ ల్యాక్స్ రూపీస్ ఇస్తాము అండ్ ఎవరైతే ఇంజూరీ అయ్యారో వాళ్ళకి వన్ ల్యాక్ రూపీ పే చేస్తాము అని చెప్పారు. వీళ్ళు ఏం చెప్తున్నారు, ఆల్రెడీ ఒక క్యాంపెయిన్ చేశారు కదా, సో వాళ్ళకి తెలియదా ఎంత క్రౌడ్ వస్తారనేది, వాళ్ళకి వాళ్ళకంటూ ఉండాలి కదా అని వీళ్ళు వీళ్ళ మీద బ్లేమ్ గేమ్ వేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏం చెప్తున్నారు, సో ఈ యాక్టివిటీ ఈ తొక్కిసలాట జరిగిన వెంటనే మేము ఒక కమిటీ వేసాము, ఈ కమిటీ యొక్క రిపోర్ట్ని బేస్ చేసుకొని మేము ఏం చేయాలి అన్నది మేము చేస్తాము అనేసి చెప్తున్నారు. అందులో ఒక జర్నలిస్ట్ అడిగారు, మీరు ఈ విషయం బేస్ చేసుకొని విజయ్ గారిని అరెస్ట్ చేస్తారా అనేసి. దానికి అతను చెప్పిన సమాధానం ఏంటో తెలుసునా, మేము పొలిటికల్కి సంబంధించి ఎటువంటి మూవ్స్ని ఇప్పుడు తీసుకోవాలనుకోవట్లేదు, ఓన్లీ రిపోర్ట్ని బేస్ చేసుకొని ఏవైతే చర్యలు చేయాలనుకుంటున్నామో ఆ చర్యలు మేము చేస్తాము అని సింపుల్గా అలా తప్పించుకునేసి
அதுக்கு தான் உயர்நீதிமன்றத்தினுடைய ஓய்வு பெற்ற நீதிபதி தலைமையில் ஆணையம் அமைக்கப்பட்டிருக்கு. அந்த ஆணையம் விசாரித்து முழுமையாக சொல்லும். இதுக்கிடையில் இதுக்கிடையில் நீ இதுக்கிடை இதுக்கிடையில் நீங்கள் கேட்குற மாதிரி அரசியல் நோக்கத்தோடு எதையும் சொல்ல நான் விரும்பலை. திரும்பி திருப்பி தான் சொல்ல போகிறேன். ஆனால் ஆணையம் அதுக்காக தான் அமைச்சிருக்கிறோம். அந்த ஆணையத்தின் மூலமாக உண்மை வெளிவரும். அந்த உண்மை வெளிவருகிறவர் நிச்சயமாக உரிய நடவடிக்கை எடுக்கப்படும்.
టీవీకే పార్టీ పైన బ్లేమ్ అనేది వేస్తున్నారు. వీళ్ళేమో వీళ్ళపైన బ్లేమ్ వేస్తున్నారు, వీళ్ళేమో వీళ్ళపైన బ్లేమ్ వేస్తున్నారు. మధ్యలో ప్రాణాలు కోల్పోయేది మీలాంటి నాలాంటి అమాయకమైన ప్రజలే. అని నాకు అసలు అర్థం కాని విషయం ఏంటంటే, జనవరిలో మహాకుంభలో ఎనభై రెండు మంది చనిపోయారు.
And more than hundreds of people injury అయ్యారు. దీని నుంచి మనం ఏం నేర్చుకున్నాం? అండ్ అదే జనవరిలో తిరుపతికి సంబంధించి వైకుంఠ ద్వారం దర్శనం కోసం టికెట్స్ కౌంటర్ దగ్గర ఆల్మోస్ట్ సిక్స్ మెంబర్స్ చనిపోయినారు అండ్ ట్వంటీ సెవెన్ మెంబర్స్ పైగా ఇంజూరీ అయ్యారు. అండ్ ఫిబ్రవరిలో ఢిల్లీ రైల్వే స్టేషన్లో సేమ్ ప్రయాగరాజ్కి వెళ్ళడానికి, మహాకుంభ వెళ్ళడానికి తొక్కిసలాట జరిగి పద్దెనిమిది మంది చనిపోయారు. అండ్ ఇంకొకటి జగన్నాథ్ యాత్ర మన ఒడిశాలో జరిగింది. సో అక్కడ పంతొమ్మిది మంది చనిపోయినారు and hundreds of people again injured here. And రెండు వేల ఇరవై నాలుగు ఉత్తరప్రదేశ్లోని హత్రాస్ డిస్టిక్లో ఈ హత్రాస్ రిలీజియస్ యాక్టివిటీలో నూట ఇరవై ఒక్క మంది మహిళలు చనిపోయారు. అండ్ ఇవన్నీ వదిలేస్తే రీసెంట్గా ఈ రిలీజియస్ అన్నీ వదిలేస్తే అండ్ రీసెంట్గా జూన్ నాలుగున ఆర్సీబీ ఫస్ట్ టైం కప్పు గెలిచింది. సో ఆ విక్టరీ పెరేడ్ జరుపుకునే దాంట్లో పదకొండు మంది చనిపోయారు, more than fifty members injury అయ్యారు. అండ్ మన పుష్ప టూ రిలీజ్ అప్పుడు హైదరాబాద్లో సంధ్యా థియేటర్లో స్టాంపేడ్ జరిగి ముప్పై తొమ్మిది ఏళ్ల మహిళ చనిపోయారు. అండ్ ఇప్పుడేమో ఈ యొక్క కరూరు తొక్కిసలాట్లో నలభై ఒక్క మంది చనిపోయారు. ప్రజలు కానీ ప్రభుత్వాలు కానీ జరిగిన స్టాంపేడ్స్ నుంచి ఏం తెలుసుకుంటున్నారు? సో క్రౌడ్ మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎవరైనా సరే, పొలిటికల్ పార్టీ అయినా సరే, సెలబ్రిటీస్ అయినా సరే, ఏదైనా ఒక ఈవెంట్ చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని ఫ్యాక్ట్స్ అనేది మైండ్లో పెట్టుకోవాలి. ఏంటివి? First of all A type of event మనం కండక్ట్ చేస్తున్నాం, ఆ ఈవెంట్కి సంబంధించి ఎంతమంది క్రౌడ్ రావచ్చు, ఏ జెండర్ వాళ్ళు రావచ్చు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు రావచ్చు అన్నది ఫస్ట్ ఎస్టిమేట్ చేసుకోవాలి. ఆ ఎస్టిమేషన్కి సంబంధించి క్రౌడ్ యొక్క సైకాలజీ ఏ విధంగా ఉంటుంది అది అర్థం చేసుకోవాలి. అండ్ ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెటప్ అనేది ఉండాలి. సో అంబులెన్సెస్కి సపరేట్గా ఒక దారి అనేది పెట్టి పెట్టుండాలి. ప్రాపర్ మెడికల్ క్యాంప్స్ పెట్టుండాలి, ఫస్ట్ ఎయిడ్ స్టేషన్స్ అనేది పెట్టుండాలి, అడిక్వేట్ ఎమ్యూనిటీస్ అనేది ప్రొవైడ్ చేయాలి, డ్రింకింగ్ వాటర్ కానీ పబ్లిక్ టాయిలెట్స్ కానీ ఇది ప్రాపర్గా పెట్టుండాలి. అండ్ వీటన్నిటికంటే ముందు ప్రజలు అసలు ఒక ఈవెంట్కి వెళ్ళేదానికంటే ముందు ఎంట్రీ పాయింట్ ఎక్కడున్నాయి, ఎగ్జిట్ పాయింట్స్ ఎక్కడున్నాయో ప్రాపర్గా తెలుసుకోవాలి. అండ్ వాళ్ళకి ప్రాపర్గా డిస్ప్లే చేయాల్సిన బాధ్యత కూడా ఆ ఈవెంట్ ఆర్గనైజర్స్కి ఉంది. అండ్ క్లియర్ కట్గా కమ్యూనికేషన్ అనేది ఉండాలి, లౌడ్ స్పీకర్స్ పెట్టాలి, సో ప్రాపర్గా డ్రోన్స్ యూస్ చేయాలి, టెక్నాలజీ యూస్ చేయాలి, సీసీటీవీ కెమెరాలు పెట్టాలి, సేఫ్టీ ప్రోటోకాల్స్ ఇవ్వాలి. ప్రతి ఒక్క అంశం పైన ప్రాపర్గా అవేర్నెస్ అనేది తీసుకురావాలి ఈవెంట్ జరగడానికంటే ముందే. ఇటువంటి తొక్కిసలాట జరిగినప్పుడు ప్రజలుగా మనమేం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడ స్టాండ్గా నించోండి. నెక్స్ట్ ఎప్పుడు కూడా ఒక బాక్సింగ్ పొజిషన్లో ఇట్లా నించోండి. ఒక తొక్కిసలాట జరుగుతుందంటే బాక్సింగ్ పొజిషన్లో ఉండండి, సో that మీకు ఆక్సిజన్ అనేది ప్రాపర్గా అందుతుంది. సో ఒక ప్రాపర్ స్టిఫ్నెస్ ఉంటుంది మీకు. ఒకవేళ మీరు కింద పడిపోతే ఇట్లా హెడ్ని కవర్ చేస్తూ పడుకోండి. అండ్ మీరు ఎప్పుడు కూడా హారిజెంటల్ వేలో ఎస్కేప్ అయ్యేదానికే చూడండి. సో ఎగ్జిట్స్ ఎక్కడున్నాయో కామ్గా ఆలోచించండి, ప్యానిక్ అవ్వకండి. ఎగ్జిట్స్ ఎక్కడున్నాయో చూడండి, సో ఆ వేలో వెళ్ళిపోండి. సో మీరు ప్యానిక్ అయ్యేటప్పటికి మిమ్మల్ని చూసి ఇంకొకరు ప్యానిక్ అవుతారు. ఆ ప్యానిక్ అనేది చైన్ రియాక్షన్గా మారి ఇంకా ఎక్కువ అడ్వర్సిటీకి దారితీస్తుంది. సో ప్రతి ఒక్కరూ ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. ఒకవేళ అసలు ఇవన్నీ అసలు వద్దు, అటువంటి మేజర్ యాక్టివిటీస్ జరుగుతున్నాయంటే అక్కడికి వెళ్ళడం ఫస్ట్ మానేయండి. మనకి అన్నీ అందుబాటులోనే ఉన్నాయి, మన అరచేతిలోనే ప్రపంచం ఉంది ఈ రోజుల్లో. అండ్ మీరు అది మొబైల్లో చూడొచ్చు, ల్యాప్టాప్స్లో చూడొచ్చు, టీవీస్లోనూ చూడొచ్చు, సో న్యూస్లో కూడా చూడొచ్చు. మీరు అక్కడికే వెళ్ళి అక్కడ నుంచి ఎంజాయ్ చేయాలన్నది వద్దు. ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకొని వెళ్ళండి. మీ అభిమానం అనేది మీ ప్రాణాలకు మించి కాదు. అభిమానము, ప్రేమ, దైవభక్తి మీ ప్రాణాలకు మించి కాదు. ఈ విషయం పైన మీరేమంటారు? విజయ్ గారి తప్పుందా, గవర్నమెంట్ తప్పుందా, లేకుంటే అక్కడ ఆర్గనైజ్ చేస్తున్న వాళ్ళ తప్పుందా? మీ యొక్క అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియపరచండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.